ఇవాళ చెన్నై గుజరాత్ టైటాన్స్ మధ్య ఆసక్తికర మ్యాచ్ జరగబోతుంది. చెన్నైలోని చేపాక్ గ్రౌండ్లో ఈ రెండు జట్లు తలపడబోతున్నాయి. గత ఏడాది ఫైనల్లో ఈ రెండు జట్లు పోటీ పడ్డాయి. అప్పుడు గుజరాత్ పై గెలిచి టైటిల్ సాధించుకుంది చెన్నై. ఈ సీజన్ ఫస్ట్ మ్యాచ్లో ఆర్సీబీపై చెన్నై గెలిచిన విషయం తెలిసింది. దీంతో అదే ఊపుతో కంటిన్యూ చేయాలని CSK భావిస్తుంది. ఇక మొన్న ఆదివారం అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో ముంబైతో ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో 6 పరుగుల తేడాతో గుజరాత్ గెలిచిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే ఉత్సాహంతో చెన్నైని ఓడించాలని చూస్తుంది. ఐపీఎల్లో ఇప్పటివరకు గుజరాత్ చెన్నై 5 సార్లు తలపడ్డాయి. అయితే గుజరాత్ దే కాస్త పైచేయిగా ఉంది. ఇందులో గుజరాత్ 3 సార్లు విజయం సాధిస్తే చెన్నై 2 సార్లు విజయం సాధించింది. అలాగే CSK Gujarat Titans లలో అటు శుభమన్ గిల్ ఇటు రుతురాజ్ గైక్వాడ్ ఇద్దరు కూడా కొత్త కెప్టెన్లే. దీంతో ఈ యువ కెప్టెన్ల మధ్య సాగబోతున్న ఈ ఆసక్తికరమైన పోరు ఎలా ఉండబోతుందనేది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తుంది. గుజరాత్ టీంలో Shubman Gill, Wriddhiman Saha, Sai Sudharsan, Vijay Shankar, David Miller, Azmatullah Omarzai, Rahul Tewatia, Rashid Khan, Umesh Yadav, Sai Kishore, Mohit Sharma వంటి కీలక ప్లేయర్లు ఉన్నారు. ఇక చెన్నైలో Ruturaj Gaikwad, Ravindra Jadeja, Rachin Ravindra, Ajinkya Rahane, Mitchell, MS Dhoni వంటి కీలక ప్లేయర్లు ఉన్నారు. జట్ల పరంగా చూస్తే ఇరు జట్లు సమతూకంగా ఉన్నప్పటికీ బ్యాటింగ్ లో కాస్త చెన్నై పైచేయిగా ఉంది. మొత్తంగా ఈ ఇరు జట్లు రెండో విజయం కోసం ఈ రోజు హోరాహోరీగా తలపడే అవకాశం ఉంది.